హలో, నమస్తే అందరికీ. Welcome back to our channel ANR 9. నా పేరు అంజలి. ఈరోజు మన వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీని అయితే చూపించబోతున్నా. టేస్ట్ అయితే మస్తు సూపర్ ఉంటుంది. చల్ల చల్లగా జ్యూసీ జ్యూసీగా తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంకా లేట్ ఎందుకు, ఇంత మంచి స్వీట్ రెసిపీని ఎట్లా తయారు చేసుకుందామో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద ఒక గిన్నెలో 2 కప్పుల పాలు పోసుకొని వేడి చేయాలి. కరెక్ట్గా మెజర్మెంట్స్లో చెప్పాలంటే హాఫ్ లీటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు కప్పు వరకు షుగర్ యాడ్ చేసి పాలు కొంచెం మరగనియాలి. పాలు మరిగేలోపు ఒక కప్పులో 1 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకొని హాఫ్ టీ గ్లాసెడు వాటర్ పోసి కస్టర్డ్ పౌడర్ని ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. పాలల్లో వేసిన షుగర్ మంచిగా కరిగిపోయి పాలు ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ముందు కలిపెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ లిక్విడ్ని ఇందులోనే వేసి ఒక 2 నిమిషాలు స్పూన్తో కలపాలి. ప్రాసెస్ చేస్తున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లోనే ఉంచాలి. పాలు ఎక్కువగా మరగాల్సిన అవసరం లేదు. 3 నుంచి 4 నిమిషాల వరకు మరిగించి ఈ కన్సిస్టెన్సీ రాగానే స్టవ్ ఆఫ్ చేసి పాలని పూర్తిగా చల్లారనివ్వాలి. పాలు చల్లారేలోపు ఒక గిన్నెలో హాఫ్ కప్పు వరకు ఫ్రెష్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలి. అంటే 125 ml వరకు తీసుకోవాలి. అండ్ ఇందులోనే 1.5 టేబుల్ స్పూన్ల షుగర్ పౌడర్ వేసి ఉండలు లేకుండా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కలిపి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మన స్వీట్కి కావాల్సిన ముఖ్యమైన పదార్థం బ్రెడ్. నేను ఇక్కడ 6 బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నా. మనకి స్వీట్లో లిక్విడ్ కావాలనుకుంటే 6 కరెక్ట్గా సరిపోతాయి. ఒకవేళ లిక్విడ్ ఎక్కువ వద్దు అనుకుంటే ఇంకో 2 కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న ఈ బ్రెడ్ స్లైసెస్ని సమానంగా పెట్టి 4 సైడ్లు కట్ చేసేసుకోవాలి. ఇట్లా సైడ్స్ మొత్తం కట్ చేసుకొని ఓన్లీ బ్రెడ్ మాత్రం తీసుకుంటే టేస్ట్ మంచిగా వస్తుంది అండ్ చూడ్డానికి కూడా లుక్ సూపర్గా కనిపిస్తుంది. తర్వాత ఇప్పుడు ఒక బాక్స్లో ఓన్లీ 2 బ్రెడ్ స్లైసెస్ మాత్రమే ఈ విధంగా అరేంజ్ చేసుకొని మనం ముందు కాచి చల్లారి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని బ్రెడ్ మొత్తం మంచిగా మునిగిపోయేటట్టు పోసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం ఫ్రెష్ క్రీమ్ మిల్క్ కూడా పోసేసి కొన్ని డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసి ఈ బ్రెడ్ పైన కొంచెం కొంచెం చల్లుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ లేయర్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. తర్వాత నెక్స్ట్ కూడా ఇంకో 2 బ్రెడ్ స్లైసెస్ని వాటిపైనే ఈ విధంగా అరేంజ్ చేసుకొని కస్టర్డ్ మిల్క్ ఇంకా ఫ్రెష్ క్రీమ్ మిల్క్ కూడా మంచిగా పోసేసి వాటిపైనే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్ లేయర్లో కూడా ఇదే విధంగా బ్రెడ్ స్లైసెస్ని అరేంజ్ చేసుకొని కస్టర్డ్ మిల్క్ ఇంకా ఫ్రెష్ క్రీమ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ కస్టర్డ్ మిల్క్ని బ్రెడ్ స్లైసెస్ మొత్తం మంచిగా తడిసిపోయేటట్టు పోసేయాలి. ఒకవేళ సరిగ్గా తడవకపోతే స్వీట్ అనేది లోపల గట్టి గట్టిగా ఉంటుంది. సో బ్రెడ్ అనేది ఎంత బాగా తడిస్తే అంత తీయ తీయగా జ్యూసీ జ్యూసీగా మంచి టేస్టీ వస్తుంది స్వీట్. సో ఫైనల్గా మన sweet recipe custard bread pudding dessert ready అయిపోయినట్టే. ఇప్పుడు ఈ స్వీట్ని ఒక 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో సెట్ అవ్వనివ్వాలి. ఇప్పుడు నేను 2 అవర్స్ తర్వాత చూపిస్తున్నా. చూసిండ్రు కదా స్వీట్ అనేది ఎంత బాగా సెట్ అయిపోయిందో.
ఈ స్వీట్ని డైరెక్ట్గా తినే కంటే ఒక 2 to 3 hours పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ తర్వాత సర్వ్ చేసుకొని తింటే చాలా కూల్ కూల్గా, జ్యూసీ జ్యూసీగా స్వీట్ అనేది టేస్టీగా వస్తుంది. ఎప్పుడూ ఫ్రూట్ కస్టర్డ్ లాంటివి కాకుండా అప్పుడప్పుడు ఇట్లా కస్టర్డ్ బ్రెడ్ పుడ్డింగ్ లాంటివి కూడా ట్రై చేసి ఒకసారి మీ పిల్లలకు పెట్టండి. ఎంత ఇష్టంగా తినేస్తారో ఒకసారి మీరే చూడండి. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా ఈ కస్టర్డ్ బ్రెడ్ పుడ్డింగ్ డెజర్ట్ని మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎట్లా వచ్చిందో కామెంట్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.